దేవునికి స్తోత్రము, దేవదేవునికి వందనములు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఈ భూలోకంలో మనం జీవిస్తున్నప్పుడు మనం అనేటువంటి శ్రమలు, ఇరుకులు, ఇబ్బందుల్లో ఉన్నప్పుడు మనం దేవాతి దేవునికి మొర్రపెడుతూ ఉంటాం. అనేక సందర్భాల్లో ఉపవాసం ఉండి కూడా మనం ప్రార్థన చేస్తూ ఉంటాం. అంటే కన్నీరు విడిచి మనం ఆయన్ని వెతుకుతూ ఉంటాము, ఆయనకి మొర్రపెట్టుకుంటాము, ఆయన్ని ఆశ్రయిస్తూ ఉంటాము. దేవుని యొక్క వాక్యం సెలవుస్తుందండి. కీర్తన గ్రంథము 56 అధ్యాయము 8 వచనం చూస్తే, నా సంచారములు నీవు లెక్కించి ఉన్నావు. నిజంగా ప్రియ సహోదరి సహోదరులారా, నీ బాధలేమిటో, నీ ఇరుకులేమిటో, నీ ఇబ్బందులేంటో, నీ సమస్య ఏంటో, నీ పరిస్థితులేంటో, నీ స్థితిగతులేంటో, నీ జీవితం ఏమిటో ఆయన లెక్కించి ఉన్నాడంటండి. అయ్యో నా కుమార్తె, నా కుమారుడు అనారోగ్యంగా ఉన్నాడు, అయ్యో అప్పులు పాలైపోయాడు, అయ్యో భయంకరమైన పరిస్థితుల్లో ఉన్నాడు, ఇతని యొక్క వేదన ఏంటి, ఆవేదన ఏమిటి అని ఆయన ప్రభు అయినటువంటి దేవాతి దేవుడు ఆయన లెక్కించి ఉన్నాడండి. నా కన్నీళ్లు నీ బుడ్డిలో నుంచబడి ఉన్నవి. ఈ దినాన్న మన వాక్య సందేశం ఏంటంటే, మన కన్నీళ్ళు కన్నీటి బుడ్డి అండి. మనం విడిచేటువంటి మన కన్నీరు వృధా కాదండి. ఎందుకనంటే నిజంగా మనం దేవునికి మొర్ర పెట్టినప్పుడు మన వేదనతోటి, మన మూలుగులతోటి రేయి మొదటి జామున నీళ్లు కుమ్మరించినట్లుగా మన హృదయాన్ని కుమ్మరిస్తున్నప్పుడు, ప్రియా సహోదరి సహోదరులారా, నీ భర్త కోసం, భార్య కోసం, బిడ్డల కోసం, కుటుంబం కోసం నీ విడిచేటువంటి నీ కన్నీరు, లేకపోతే నీకున్నటువంటి ఆర్థికమైనటువంటి పరిస్థితుల, అనారోగ్యమా, ఆత్మీయ జీవితంలో పోరాటాలా, దానికోసం నువ్వు కార్చినటువంటి కన్నీరు అంటండి, నా కన్నీళ్ళు నీ బుడ్డిలో నుంచబడి ఉన్నవి. ఆయన దగ్గర బుడ్డి ఉన్నదంటండి. నువ్వు ఎంత కార్చావో, అయ్యో ప్రభువా నా కుటుంబాన్ని కట్టండి అయ్యా, నా జీవితాన్ని మార్చండి అయ్యా, నా బిడ్డల బ్రతుకులు మార్చండి అయ్యా, మేము ఎంతకాలం అయ్యా, మేము ఇంకా ఇదే పరిస్థితుల్లో మేము జీవించాలి అని నువ్వు కన్నీటితోటి నువ్వు ప్రార్థన చేసినప్పుడు అంటండి, ఆ కన్నీళ్ళు నీ బుడ్డిలో ఉంచబడి ఉన్నవి, అవి నీ కవిలిలో కనబడును కదా, ఆయన యొక్క పుస్తకంలో కనబడతాయంటండి. అయ్యో నా కుమార్తె ఇదిగో దినానికి ఇన్నిసార్లు నాకు మొరపెడుతుంది, కన్నీరు విడుస్తుంది, ఆ కన్నీరు నీళ్లు కాదు కానీ మనోవేదన, ఆవేదన అని దేవుని యొక్క వాక్యం సెలవుస్తుందండి. కానివ్వండి ప్రియ సహోదరి సహోదరులారా, మనం కార్చినటువంటి కన్నీళ్ళు ఏదో నేల మీద పడిపోతే వృధా అయిపోయినట్టు కాదండి. దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది, ఆ కన్నీళ్ళు ఊరకనే పోవు. దేవుని యొక్క బుడ్డిలో అవి ఉంచుతున్నాడైనా ఇదిగో ఆయన యొక్క పుస్తకములో కనబడుచున్నది. మన వేదన, ఆవేదన, మన పరిస్థితి ఏమిటని దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. ప్రియా సహోదరి సహోదరులారా, అంతేకాకుండా దేవుని యొక్క బిడ్డలైనటువంటి ఇశ్రాయేలు యూదులు చూస్తే బబులోను చెరలోనికి 70 సంవత్సరాల్లో వారు వెళ్ళిపోయారండి. కన్నీరు విడిచారు. దావీదు కూడా కన్నీరు, దానియేలు గారు కూడా కన్నీరు విడిచాడు బబులోను చెరలోనికి. తర్వాత మాదీ పారసికులు వారు పరిపాలించారు. అయితే దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది చూడండి, ఈ యొక్క దేవుని బిడ్డలో వారి కన్నీరు విడవటాన్ని దేవుడు ఏ విధంగా ఎవరితోటి పోల్చాడంటే రాహేలుతోటి పోల్చాడండి. అందుకే వాక్యం సెలవుస్తుంది యిర్మీయా గ్రంథము 31వ అధ్యాయంలో చూస్తే 70 సంవత్సరాల వాళ్ళు చెరలో ఉన్నప్పుడు అండి దేవుడు ఎవరితో పోల్చాడు చూడండి. యిర్మీయా గ్రంథం 31 అధ్యాయం 15 వచనంలో యెహోవా ఎలాగ సెలవిచ్చుతున్నాడు, ఆలకించుడి, రామాలో అంగలార్పును మహారోదన ధ్వనియు వినబడుచున్నవి. రాహేలు తన పిల్లలను గూర్చి ఏడ్చుచున్నది. రాహేలు గారు తన బిడ్డల కోసం ఏడుస్తున్నదంటండి. ఆమె పిల్లలు లేకపోయినందున ఆమె వారిని గూర్చి ఓదార్పు పొందనలుకొన్నది. అయ్యో నాకు బిడ్డలు లేరే అని ఏడుస్తుంటే ఓదార్పు పొందనలకున్నది. యెహోవా ఈ ఆజ్ఞ ఇచ్చుచున్నాడు, ఏడవకు, ఊరుకొనుము. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని యొక్క వాక్యం ఎంతో అమూల్యమైనది, శ్రేష్టమైనది, శక్తి కలిగినదండి. దేవుడు అంటున్నాడు, ఇదిగో ఏడవకు, ఊరుకొనుము, కన్నీళ్లు విడుచుట మానుము. కన్నీళ్లు విడుట మానమ్మ, మానము. నీ క్రియ సఫలమై జనులు శత్రువుని దేశంలో నుండి తిరిగి వచ్చెదరు. ఇదే యెహోవా వాక్కు. ప్రియ సహోదరి సహోదరులారా, శత్రువుల చేత బాధింపబడుతున్నారా? అంధకార శక్తుల చేత పీడింపబడుతున్నారా? దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది, ఏడవద్దు, మీరు ఏడవద్దమ్మా, కన్నీరు విడుచుటం మానుము, నీ క్రియలు సఫలమై జనులు శత్రువుల దేశం నుండి తిరిగి వచ్చేదరు. ఎంత గొప్ప భాగ్యం అండి.
మనం ఎంతో కన్నీరు విడుస్తూ ఉంటాం కుటుంబం కోసం, వ్యక్తిగత జీవితం కోసం. కానీ ఆయన అంటున్నాడు, నువ్వేడవకు నాయన, నువ్వేడవద్దు, నీ క్రియ సఫలమై నీ బిడ్డలు శత్రుదేశం నుండి వస్తారు. ఈ ప్రవచన వాక్యం అసలు యిర్మీయా గ్రంథంలో 31:15 నిజంగా ఎవరి కాలంలో ఇది ప్రవచనం నెరవేరిందండి? ఇది నిజంగా ఒక అన్యరాజు అయినటువంటి కోరేషు కాలంలో కోరేషు అతని యొక్క నీతిని బట్టి అతన్ని రేపి తన బిడ్డల్ని కోరేషు ద్వారా వారికి విడుదల కలిగించాడు. ఎజ్రా గ్రంథంలో 1:1 చూస్తే, పారసీక దేశపు రాజైన కోరేషు ఏలుబడిలో మొదటి సంవత్సరమందు యిర్మీయా ద్వారా పలకబడిన వాక్యమును నెరవేర్చుటకై. ఎందుకనంటే అండి, దేవుడు ఒక మాట అంటే అది నెరవేరుతుందండి. మనుషులు అంటే నెరవేరకపోవచ్చేమో, వారు అది జరిగించకపోవచ్చేమో. దేవుడు ఏదైతే చెప్పాడో పారసిక దేశపు రాజాన్ని కోరేషు ఏలుబడిలో మొదటి సంవత్సరం యిర్మీయా ద్వారా పలకబడిన మాటలో వాక్యమును నెరవేర్చుటకే యెహోవా పారసీక దేశపు రాజైన కోరేషు మనసును ప్రేరేపగా యెషయా గ్రంథంలో రాశాడు. యెషయా గ్రంథంలో రాయబడేటప్పటికీ కోరేషు ఇంకా పుట్టలేదు, జన్మించలేదు. అంటే దేవుని యొక్క ప్రణాళిక తన బిడ్డల పట్ల ఏ విధంగా ఉందో ఒకసారి మనం ఆలోచించినట్లయితే, ఎప్పుడైతే దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది, ఎజ్రా గ్రంథంలో మనం చూస్తే గనక ఈ కోరేషు గారిని ప్రేరేపించి మరి పంపిస్తున్నటువంటి సమయంలో ఊరకనే వెళ్ళిపోండి మీ దేశానికి, మీరు వెళ్ళి కట్టుకోండి అని అంటవే కాదండి, నిజంగా వారికి ఇవ్వవలసినటువంటి కానుకల, సంఘానికి కట్టుకోవాల్సినటువంటి అన్నీ కూడా కోరేషు ఏర్పాటు చేసి బబులోను రాజు ఏవైతే ఆ మందిరం నుంచి తీసుకొచ్చినటువంటి ఉపకరణాలు ఉన్నాయో వాటన్నిటిని కూడా మరల తిరిగి పొందుకున్నారని మీరు చదివితే మనకు అక్కడ కనబడతాయి. ఎజ్రా గ్రంథంలో 1వ అధ్యాయంలో 6, 7, 8, 9 వచనాలు చూస్తే, మరియు వారి చుట్టూనున్న వారందరూ స్వేచ్ఛగా అర్పించినవి గాక వెండి ఉపకరణములు, బంగారు పశువులు, ప్రశస్తమైన వస్తువులను ఇచ్చి వారికి సహాయం చేశారు. మరియు నెబుకద్నెజరు యెరూషలేము నుండి తీసుకొచ్చిన తన దేవతల యొక్క గుడి ఎందుంచిన యెహోవా మందిరపు ఉపకరణములు రాజైన కోరేషు బయటకు తెప్పించెను. ఖజానాదారుడైన మిత్రిదాతోతు ద్వారా వాటిని బయటికి తెప్పించి. ఎంత గొప్ప భాగ్యం అండి. ప్రియ సహోదరి సహోదరులారా, ఎందుకు ఈ మాటలో మరలా నేను మీకు జ్ఞాపకం చేయడానికి కారణం ఏంటంటే, ఇదిగో నువ్వు ఏదైనా పోగొట్టుకున్నావేమో ఇంతకు ముందు, దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది, నువ్వేమైతే పోగొట్టుకున్నావో అవి ఈ దినాన్ని నువ్వు పొందుకుంటావు. అయ్యో, ఒకప్పుడు నా యొక్క కుటుంబము, నా యొక్క గృహము ఆనందానికి నిలయము, ఎంతో సంతోషంగా ఉండేది, ఎంతో భక్తి కలిగి ఆత్మీయంగా ఉండేవాళ్ళమే మేము ఒకనొక టైంలో. అయ్యో అది పోగొట్టుకున్నామే అని బాధపడుతున్నారేమో. ప్రియ సహోదరి సహోదరులారా, ఇదిగో నీ యొక్క ప్రతి ఒక్క బాష్ప బిందువు దేవుని యొక్క బుడ్డిలో ఆయన నుంచి ఆయన యొక్క కవిలిలో, అంటే ఆయన యొక్క పుస్తకంలో రాసి ఉన్నాడు. నువ్వేదైతే పోగొట్టుకున్నావో అది నువ్వు మరలా పొందుకుని ఇదిగో దేవుణ్ణి స్తుతించే విధంగా దేవుణ్ణి ఏర్పాటు చేస్తాడు. చెరలో నుండి విడిపింపబడినటువంటి వీరు కూడా యాత్ర కీర్తనలో పాడుతున్నారండి. కీర్తన గ్రంథం 126 అధ్యాయంలో ఇది నిజమేనా? నిజంగానే సీయోనుకు తిరిగి వచ్చిన వారిని యెహోవా చెరలో నుండి రప్పించినప్పుడు మనము కలకనిని వారి వలె నుంటిమి. వీళ్ళు అనుకుంటున్నారండి, ఏంటి ఇది కళ నిజమా? మనం నిజంగానే చెరలో నుండి మనం బయటికి వచ్చేసామా? నిజంగానే మనం బయటికి వచ్చామా అని వీరు కల అనుకుంటున్నారంటండి. కీర్తనల గ్రంథంలో 126 యాత్ర కీర్తనలో చూస్తే మనము కలకనిని వారి వలె ఉంటిమి, మన నోటి నిండా నవ్వుండెను. ప్రియ సహోదరి సహోదరులారా, నువ్వు కన్నీటితోటి నువ్వు దేవుని సన్నిధిలో నువ్వు గోజాడవేమో, కన్నీరు విడిచావేమో, నీ కన్నీరు వృధాగా నేల మీద పడి అది పోదు. కానీ దేవుని యొక్క బుడ్డిలో ఉంచుతాడు, ఆయన యొక్క పుస్తకంలో రాసి ఉంచున్నాడు. ఇదిగో మన నోటి నిండా నవ్వుండెను, మన నాలుక ఆనందగానంతో నిండి ఉండెను. అప్పుడు యెహోవా వీరి కొరకు గొప్ప కార్యములు చేసిన అన్ని జనులు చెప్పుకొనిరి అనుకుంటారంటండి. వీళ్ళు అమ్మో ఇది కళా నిజం అనుకున్నారు, కానీ అన్ని జనులు అమ్మో దేవుడు వీరి పట్ల గొప్ప కార్యములు చేశారు అని అన్ని జనులు చెప్పుకుంటారంటండి. యెహోవా మన కొరకు గొప్ప కార్యం చేసి ఉన్నాడు, మనము సంతోషభరితులమైతిమి. దక్షిణ దేశంలో ప్రవాహములు పారినట్లుగా యెహోవా చెరపట్టబడిన మా వారిని రప్పించుము, కన్నీళ్లు విడిచిచు విత్తువారు సంతోషముతో పంట కోసెదరు. పిడికెడు విత్తనములు చేత పట్టుకుని ఏడ్చుచు పోవు విత్తువాడు సంతోషగానము చేచు పనలు మోసుకొని వచ్చును. ప్రియా సహోదరి సహోదరుడా, నువ్వు నిజంగా కన్నీళ్ళతో విడుచు విత్తువాడంట సంతోషముతోటి పంట కోస్తాడని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. అంతేకాకుండా యోబు గ్రంథంలో దేవుని యొక్క వాక్యం వస్తుంది ఆరోగ్యం మొదటి వచనంలో, నా దుఃఖము చక్కగా తూచును గాక. అంటే నీ కన్నీరు నువ్వు నిజంగా హృదయపూర్వకంగా దేవుని యొక్క సన్నిధిలో గనక అయ్యో నా కుటుంబం రక్షించబడాలి, నా పరిస్థితులు మారాలి, నేను ఇదిగో మొదట నేను ఏవైతే పోగొట్టుకున్నానో నేను పొందుకున్నవి అవి నేను మరలా తిరిగి పొందుకోవాలి అని ఒక ఆశ కలిగి ఆసక్తి కలిగి నువ్వు నిజంగా నిట్టూర్పులు విరిచి, ఇదిగోండి మనం కేకలతోటి ప్రార్థన చేయటం కాదు కానీ కన్నీరు విడిచుచు దుఃఖించుచు మనం నిజంగా దేవుని సన్నిధిలో కనుక మనం గోజాడుకున్నట్లయితే అండి, ఇదిగో మన దుఃఖము, మన కన్నీరును ఆయన తోస్తాడండి. అయ్యో నా కుమార్తె, నా కుమారుడు ఎంత వేదన చెంది ఉన్నాడు, ఎంత కన్నీరు కార్చారని. అందుకే అదే యోబు 16:21 చూస్తే, నేను దేవుని తట్టు దృష్టించి కన్నీళ్లు ప్రవాహముగా విడిచుచున్నాను. అవునండి, మనం దేవుని వైపు దృష్టించి కన్నీళ్లు ప్రవాహముగా విడిచినట్లయితే ఆ కన్నీళ్ళు వృధాగా పోవండి. ఆయన బుడ్డిలో ఉంటాయి. ఆయన యొక్క కవిలిలో, అంటే ఆయన పుస్తకంలో ఆయన రాస్తాడు. ఇదిగోండి, సంతోషంతో మనము పంట కోస్తామని అన్నాడు యోబు 8:22లో. అయితే ఇంకను ఆయన నీకు నోటి నిండా నవ్వు కలుగు చేయును, ప్రహర్షముతో నీ పెదవులు నింపును. కనుక ప్రియ సోదరి సోదరులారా, ఏ విషయంలో అయితే అయ్యో అని నువ్వు కన్నీరు విడుస్తున్నావో, ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం చేస్తుంది, నీ ప్రతి కన్నీటి బొట్టుకు దేవుడు విలువనిస్తాడో, ఆ వెలుగు తగినట్టుగా ఆయనకి సమాధానం ఇస్తాడో, శాంతినిస్తాడో, సమాధానాన్ని ఇస్తాడో, దేవుని యొక్క సన్నిధిలో సంతోషాన్ని కలిగి చేస్తాడో. మనం ఆయన సన్నిధిలోకి వెళ్ళి గోజాడినట్లయితే, కన్నీరు విడిచినట్లయితే దేవుడు ఇదిగో మనం పోగొట్టుకున్నవి మరలా తిరిగి పొందుకుంటాం. ఆత్మీయ స్థితిని మనం పొందుకుంటాం. నీతిగా, న్యాయంగా, యథార్థంగా మనం జీవించినప్పుడు దేవుడు మనల్ని కన్నీటితోటే విడిచిపెట్టేయటం కాదు, కానీ వాడికి తగిన విధంగా మనకు ప్రతిఫలాన్ని ఇస్తాడు. అటువంటి కృపా కాపుదల దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహిమగల దేవానికి స్తోత్రాలు ప్రభా. ఇదిగో తండ్రి, మేము నా తండ్రి ప్రభా, మా కన్నీరు ప్రభా, ఇదిగో తండ్రి బుడ్డిలో నువ్వు ఉంచుతున్నావు దేవా. ఇదిగో దేవా, మా యొక్క నిట్టూర్పులు ప్రభా, మా కన్నీరు నా తండ్రి ప్రభా, నీ పుస్తకంలో ప్రభా నువ్వు రాస్తున్నావు ప్రభా. ఇదిగో తండ్రి ప్రభా, మా దుఃఖాన్ని నువ్వు చక్కగా నువ్వు తోస్తున్నావు ప్రభా. ఇదిగో దేవా, కన్నీటితో విత్తినటువంటి వాడు సంతోషంగా పంట కోస్తాడు అంటున్నావు తండ్రి. కన్నీటితోటి ప్రభా ఎవరైతే ప్రభా నిజంగా నీకు మొరపెడుతున్నారు, వారి బ్రతుకులను, వారి పరిస్థితుల్ని, వారి జీవితాల్ని మీరు మార్చండి, నీ కృపలో భద్రపరచమని, అనారోగ్యం బిడ్డలకు ఆరోగ్యాలు మీరు దయచేయమని క్రీస్తు నామములో ఇచ్చిన పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you.